మీకు నేను ఒక విషయం చెప్తాను. అదేంటి అంటే, ఆమ్లెట్ వేయటం మీలో ఎంతమందికి వచ్చు? మీరు కామన్గా ఆమ్లెట్ ఎలా వేస్తారు? ఒక బౌల్ తీసుకుంటారు, అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసి తర్వాత గుడ్డును తీసుకొచ్చి పగలగొట్టి అందులో వేస్తారు కదా. అలా వేసి గిర్రా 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 తిప్పినప్పుడు సరిగా కలవదు. అలా కాకోకుండా ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ గనక మీరు చేస్తే అన్నీ కలిసిపోతాయి. ఎలా అంటే చాలా సింపుల్. అదేంటిదంటే, ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో కొన్ని వాటర్ తీసుకోండి. 4 లేదా 5 చెంచాల వాటర్ పోసుకోండి. ఆ వాటర్లో ఉల్లిగడ్డ వేయండి, పచ్చిమిర్చి వేయండి, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసి గిర్రా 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 ఒకసారి తిప్పి తర్వాత గుడ్డు కొట్టి దాన్ని కూడా గిర్రా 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 తిప్పి తీసుకెళ్ళి పెనం మీద పోసేయండి, ఆమ్లెట్ అవుతుంది. మీరు ఇలా చెయ్యరు. ఇప్పుడు నేను చెప్పినట్టు కనుక మీరు చేశారు అనుకో, నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది అని ఎవరు చెప్పారు? నేను కాదు మా అయ్య చెప్పింది, మన బిగ్ బాస్ 9లో హరీష్ అంకుల్ చెప్పాడు. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, మీరు అక్కడికి వెళ్ళి చూడండి ఎలా చెప్పాడో మీకు కూడా తెలుస్తుంది.